మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ముప్పై ఎనిమిదో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు నాకు చాలా ఇష్టమైన ప్రియాతి ప్రియమైన పునీత హంగేరి ఎలిజబేతమ్మ గారి ఉపవాసం
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
నాకు చాలా ఇష్టమండి. ఈ అమ్మాయిని చూసి నేను చాలా చాలా మారిపోయాను. చూసి అంటే చదవడం అన్నమాట. ఆత్మలో మరి వాళ్ళు మనతో ఉంటారండి. పునీతుల సంబంధ ప్రయోజనం అంటారు కదా, I believe in the communion of saints. నిజంగా సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, శౌరి వారు, చిన్న తెరేసమ్మ, హంగేరి ఎలిజబెతమ్మ, వీళ్ళని నేను ఆత్మలో వాళ్ళు నాతో కలిసి ఉన్నారండి. అలా ఈ అమ్మాయి జీవితం నన్ను చాలా మార్చింది. పునీత హంగేరి ఎలిజబెతమ్మ అనగానే మదర్ తెరీసా తల్లి అన్నమాట. పదమూడో శతాబ్దంలో కరుణామయి ప్రతిరోజు తొమ్మిది వందల మందికి అన్నం పెడుతుందంటండి. ఇది నేను చదువుతుంటే మేము రెండు వేల ఐదు ఆరు ఏడు మూడు సంవత్సరాలు వరుసగా క్యాల్కటాకి వాక్యం బోధించడానికి వెళ్ళాం, క్రీస్తురాజ్ ఫాదర్ గారితో కలిసి అన్నమాట, ముత్తంగి నుంచి. అక్కడ మదర్ తెరీసా హోమ్ చూడడానికి వెళ్ళాం మూడు సంవత్సరాలు కూడా. అయితే రాత్రి మేము బయటికి వస్తుంటే అండి, అంటే ప్రార్థన అయిపోయి మేము వెళ్ళేసరికి సెవెన్ ఎయిట్ అట్లా అయిపోయేది, డిన్నర్ కూడా చేసి వెళ్ళేవాళ్ళము. ఇంకా మదర్ సిస్టర్స్ మాట్లాడిన తర్వాత అంతా చూపించి వచ్చేటప్పుడుకి పది అయిందనమాట ఒకరోజు. అప్పుడు వాళ్ళన్నీ పెద్ద పెద్ద డేక్షాలు కడిగి క్లీన్ చేస్తూ ఉంటే ఎందుకు అని మేము అడిగితే చెప్పారు, ప్రతిరోజు గేటు బయట ఏడు వందల మంది భిక్షగాళ్ళు వస్తారంట. అంటే ఓల్డ్ పీపుల్ అనమాట, వాళ్ళకి వాళ్ళ టిఫిన్ తెచ్చుకుంటారనమాట, నిండా కిచిడీ చేసి పెడతారంట. ఎందుకంటే ఆ రోడ్ల మీద కూడా అండి కలకత్తాలో ఓల్డ్ పీపుల్ అనమాట, తల్లిదండ్రుల్ని పిల్లలు చూసుకోవట్లా. మళ్ళీ లోపల హోమ్లో అయితే ఐదు వందల మంది ఉన్నారండి, పసిపిల్లల దగ్గర నుంచి మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ సిస్టర్స్ ఏమో డెబ్బై మంది ఉన్నారనమాట. సో ఈ అమ్మాయిని గురించి చదువుతుంటే పదమూడో శతాబ్దం అనమాట, ఒక మదర్ తెరీసా తల్లి. కానీ ఈ మదర్ తెరీసా తల్లి, ఈ హంగేరి ఎలిజబెతమ్మ ఒక రాజు కూతురండి.
క్రీస్తు శకం పన్నెండు వందల ఏడులో ఈ హంగేరి ఎలిజబెతమ్మ చిన్నారి ఏంజిల్ ఆఫ్ మర్సీ కరుణామయి హంగేరి దేశపు రాజు రెండవ అంద్రియ రాజుకి మరి మహారాణి జత్రుతకి ముద్దు బిడ్డగా ఆ పెద్ద అంతఃపురంలో జన్మిస్తుందండి. ఒక మహారాజు ఒక మహారాణి కుమార్తె అన్నమాట. అయితే వాళ్ళకి ఎంత విశ్వాసం అంటే, ఆ అమ్మాయి కొంచెం పెరుగుతుంటే వాళ్ళమ్మ గోరు ముద్దలు తినిపిస్తుంటే వాళ్ళ నాన్న గుండెల మీద కూర్చొని వాళ్ళ నాన్న మరి పునీతుల గురించి కథలు చెప్పేవాడు అంటండి. రోజు ఒక పునీతుల గురించి అన్నమాట. ఆ టైంలో చాలా ఎక్కువ ఎవరు ప్రపంచాన్ని మార్చింది అంటే ఈ పదమూడో శతాబ్దంలో మరి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, తర్వాత క్లారమ్మ గారు అనమాట. సో వాళ్ళ గురించి ఎక్కువ చెప్పేవాళ్ళు. పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి యేసు ప్రభు కొరకు తన అన్నిటినీ విడిచిపెట్టాడు, ఆస్తి పేదలకు ఇచ్చేశాడు. వాళ్ళ నాన్నగారు ఎంతో ధనవంతులు, కానీ ప్రభు కోసం అన్నీ విడిచిపెట్టి ఒక గుహలో ఉంటూ ఆ మోకరించి సిలువ పెట్టుకొని గుహలో మోకాళ్ళ మీద ఐస్ గడ్డల మీద మోకరించి ప్రార్థించేవాడు. ప్రభు అందరినీ మన్నించండి, పరిశుద్ధాత్మనివ్వండి, మీ రక్తంలో కడగండి, అలా ప్రార్థిస్తూ ఉండేవాడు. సువార్త బోధించి అడుక్కొని నాలుగిండ్లలో అడుక్కొని తినేవాడు. తన చేత్తో డబ్బు ముట్టుకోలేదు. తన హృదయం నిండా యేసు ప్రభువే, ఇంకా ఎవరికీ స్థానం లేదు. తర్వాత నేను పేదరికాన్ని ప్రేమించానని, అందరికంటే పేదగా ఉండాలి, నాకంటే ఇంకెవరు పేదగా ఉండకూడదు అని ఒక భిక్షగాడి బట్టలు తను తీసుకొని తన బట్టలు భిక్షగాడికి ఇచ్చాడు. అలా తర్వాత క్లారమ్మ గారి గురించి చెప్పేవాడు. ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసిని చూసి చాలామంది ఐదు వేల మంది ఆయనకి శిష్యులు అవుతారు. ఇంకా ఆయన బోధన ఒక తపస్కాలంలో ఒక చర్చిలో బోధిస్తున్నప్పుడు క్లారా అనే ఆమె, కియారా ఆమె ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి ప్రసంగం విని తను కూడా యేసు ప్రభుని ప్రేమించాలి, లోకాన్ని ప్రేమించొద్దు, ఈ లోక వైభోగాల్లో యేసు ప్రభు లేరు అని అన్నిటినీ విడిచిపెట్టి ఒక ధనికురాలు, ఆమె కూడా ఒక అంతఃపురంలో పుడుతుంది, కానీ అవన్నీ విడిచిపెట్టేసి మరి ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసికి శిష్యురాలవుతుంది. అప్పుడు ఆమె వెంట్రుకల్ని కత్తిరించి మరి నార వస్త్రాలు ఇస్తారు. ఆమెను చూసి ఇంకా వాళ్ళ పిన్ని వచ్చేస్తుంది, ఫ్రెండ్ వస్తుంది, వాళ్ళ చెల్లి, ఇంకా తర్వాత ఇంకో చెల్లి, మమ్మీ, చాలామంది ఆమెకి శిష్యులు అవుతారు క్లారమ్మ గారికి. ఇంకా క్లారమ్మ గారు వీళ్ళు కూడా అంతే.
సువార్త బోధించి మరి భిక్షాటన అడుక్కొని తింటారు. మరి ఆ సిస్టర్స్ ఇద్దరిద్దరుగా సువార్త బోధించడానికి వెళ్తుంటే రాగానే వాళ్ళు సువార్త బోధించి రాగానే వాళ్ళ కాళ్ళు కడిగి లోపలికి వాళ్ళని తీసుకొని సువార్త బోధించే వారి పాదములు సుందరమైనవి అని వాళ్ళకి తనే వంట చేసి వడ్డించేవాళ్ళు. రాత్రంతా దివ్యస ప్రసాదం ముందు వాళ్ళు ప్రార్థించేవాళ్ళు, పాపుల కొరకు ప్రార్థించేవాళ్ళు. ఇంకా పేద అమ్మాయిల కొరకు మరి స్కూల్స్ స్టార్ట్ చేసి, అనాథ శరణాలయాలు స్టార్ట్ చేసి పేద పిల్లలకి చదువు చెప్తూ అలా యేసు ప్రభుని ఆమె ప్రేమించారు అని చెప్పినప్పుడు ఇంకా వాళ్ళ మమ్మీ డాడీతో డాడీతో డాడీ డాడీ నేను కూడా క్లారమ్మ గారిలాగా అవుతాను, సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి శిష్యురాలనై నేను కూడా అలాగే పేదలకి సేవ చేస్తాను డాడీ అని వాళ్ళ డాడీకి చెప్పేదంట. ఇంకా తర్వాత నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి చూడండి, ఇంకా తురింజియా పట్టణం అనమాట, జర్మనీలో తురింజియా పట్టణపు ఆ రాజు వీళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, అంటే వాళ్ళకి ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళ నాన్నగారికి ఫ్రెండ్ వచ్చి ఈ అమ్మాయిని చూస్తాడు. ఎలిజబెత్ నాలుగు సంవత్సరాల అమ్మాయి అనమాట. చక్కగా ప్రార్థనలు చేస్తూ మోకరించి ప్రార్థిస్తూ ఆ అమ్మాయిని చూసి, ఈ అమ్మాయిని నా కోడలుగా చేస్తారా, మా అబ్బాయికి ఇస్తారా, మా అబ్బాయికి భార్యగా ఇస్తారా, మా ఇంటి కోడలుగా ఇస్తారా, ఎంత చక్కగా ఉంది, ఒక వెలుగులాగా ఇంట్లో, మా ఇంటి కోడల్ని చేసుకుంటాం అని వాళ్ళ నాన్నగారిని అడుగుతారనమాట. అడిగితే ఓ తప్పకుండా ఇస్తాను, మీ ఇంటి కోడలు కావడం కంటే ఇంకా మా అమ్మాయికి భాగ్యం ఏంటి అని అంటాడు వాళ్ళ నాన్న. అన్న తర్వాత మాట అంటే మాట, మీరు మాట తప్పకూడదు అంటాడు అనమాట ఆయన. అన్నప్పుడు ఈయన అంటాడు సరే మాట అంటే మాటే అని. ఇంకా అలా వాళ్ళు మాట ఇచ్చుకుంటారనమాట, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకుంటున్నా, మాట ఇస్తున్నా, మా అమ్మాయి మీ ఇంటి కోడలు అవుతుందని. ఇంకా అంతేనండి. తర్వాత ఏం చేస్తాడంటే ఆయన ఆ తురింజ పట్టణపు రాజు ఎంగేజ్మెంట్ చేయమంటాడండి. నాలుగు సంవత్సరాల అమ్మాయికి ఎంగేజ్మెంట్. ఎందుకంటే రాజ కుటుంబాల్లో ఒక్కరు ఇద్దరు ఉంటారు కదా, మరి దేశానికి ఒక్క రాజే ఉంటాడు కాబట్టి వాళ్ళకి అమ్మాయిలు దొరకాలన్నా అబ్బాయిలు దొరకాలన్నా మళ్ళీ రాజుల కుటుంబాల నుంచి తెచ్చుకుంటారు కదా. ఇంకా ఎంగేజ్మెంట్ చేయమని చేసిన తర్వాత మా ఇంటికి తీసుకెళ్ళిపోతా, మా కోడలు కదా, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిందంటే మా కోడలు తీసుకెళ్తా అంటే పసిపిల్ల, నాలుగు సంవత్సరాల పిల్ల అంటే నేను నా కూతురులాగా చూసుకుంటా అయ్యా అని బ్రతిమలాడి ఆ అమ్మాయిని అత్తగారింటికి తీసుకొని పోతాడనమాట వాళ్ళ మామగారు. నాలుగు సంవత్సరాల అమ్మాయి. వాళ్ళ నాన్న పెద్ద వెండి ఉయ్యాల చేయించి ఆ వెండి ఉయ్యాలలో తన కూతుర్ని అత్తగారింటికి పంపిస్తాడు. పాపం ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తన కాబోయే భర్త లూయి అన్నమాట చాలా ప్రేమగా చూసుకుంటాడు. మామగారు కూడా చాలా ప్రేమగా చూస్తారు. ఇంకా నేను ఈరోజు శుక్రవారం ఉపవాసం, నేను ఈరోజు అన్నం తిననని మోకరించి ప్రార్థిస్తుంటే ఆ ప్యాలెస్లో వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు అనమాట. జర్మనీలోని తురింజియా పట్టణం అండి, వార్ట్బర్గ్ ప్యాలెస్ అనమాట. ఇలా ఉపవాసాలు ప్రార్థనలు చేసే అమ్మాయి, ఈ అమ్మాయి ఏం పట్టపురాణి అవుతుంది, ఏం పరిపాలిస్తుంది అని ఎగతాళి చేసేవాళ్ళు. కానీ లూయి ఊరుకునేవాడు కాదు. నా భార్యనేమన్నా అంటే నేను ఊరుకోనని ఈగ కూడా వాళ్ళని ఇచ్చేవాడు కాదండి. ఇలా ఉండగా అమ్మాయికి ఏడు సంవత్సరాలు లాగానే వాళ్ళ అమ్మ చనిపోతుందండి. పాపం మామగారు తీసుకెళ్తారు. ఇంకా చాలా బాధ, అమ్మ చనిపోయింది అని. మళ్ళా తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత అమ్మాయికి తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి అమ్మాయిని ఎంతో ప్రేమగా చూసుకునే మామయ్య చనిపోతారు. ఎప్పుడైతే మామయ్య చనిపోతారో ఇంకా అత్తకి కోపం వస్తుంది, అమ్మాయి అడుగు పెడితే అడుగు పెట్టింది అందుకే ఇలా అయిపోయింది అని. అమ్మాయి మీద మరి ఆమె ఆడపడుచులు కూడా ఒకలాగా ద్వేషం పెంచుకుంటారు. ఇంకా అబ్బాయికి తన కాబోయే భర్తకి ఇరవై ఒక్క సంవత్సరం రాగానే వీళ్ళకి పెళ్లి జరుగుతుంది. ఇంకా మామయ్య చనిపోయిన తర్వాత తన భర్తనే రాజుగా చేస్తారండి. డ్యూక్ అంటారనమాట. తురింజ పట్టణపు డ్యూక్ రాజు అయిపోతాడు. ఇంకా ఈ రాజు పెళ్ళి చాలా వైభవంగా జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాల వయసు అండి. అప్పుడు పెళ్ళి జరుగుతుంటే కూడా ఆ ప్యాలెస్ బయట భిక్షగాళ్ల మీద ఈ అమ్మాయి మనసు పడుతుంది. గబాగబా తీసుకెళ్ళి ఈరోజు మా పెళ్ళి మీరు బాగా తినండి అని బ్రెడ్లు పండ్లు అన్నీ తీసుకెళ్ళి ఇస్తుంది అనమాట. వాళ్ళ అత్త ముఖం ఇట్లా మారిపోతుంది. ఇంకా తర్వాత కూడా ఎట్లా అంటే పడక గదిలో యేసు ప్రభుకి వాళ్ళ మ్యారీడ్ లైఫ్ వైవాహిక జీవితాన్ని సమర్పించుకొని, యేసయ్య మా ఇద్దరి మధ్యలో మీరున్నారు, మీరే మా చేయి పట్టుకొని నడిపించండి, ఈ వివాహం ద్వారా ఏం చేయాలనుకున్నారో దాన్ని మీరు కానివ్వండి. అలా పరిశుద్ధంగా యేసు ప్రభుకి సమర్పించుకొని యేసు ప్రభుతో వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ప్రారంభమవుతుంది. ఇంకా చర్చికి వెళ్తుంటే వాళ్ళు పద్ధతి ప్రకారం పట్టపురాన్ని వజ్రాల కిరీటం పెట్టుకోవాలండి. అప్పుడు ఆమె అంటుంది, నా యేసు ప్రభు ముళ్ళ కిరీటాన్ని ధరిస్తే నేను వజ్రాల కిరీటం ధరించడమా, అని నేను అలా చేయలేను, దయచేసి క్షమించండి అని మెల్లగా అంటే నెమ్మదిగా అడిగేదన్నమాట. ఎంత వినయం. తర్వాత చర్చిలో మాస్లో పాల్గొన్నప్పుడు పరవశంతో ప్రార్థన చేస్తుంటే లూయికి ఎంతో సంతోషం. రాత్రిలో కూడా లూయి నిద్రపోతున్నప్పుడు మధ్యరాత్రిలో లేచి మంచం ప్రక్కన మోకరించి ఒక చెయ్యి భర్త తల మీద పెట్టి ఇంకో చేత్తో భర్తను పట్టుకొని, నా భర్తని రక్తకోటలో దాచుకొయ్యా, నీ జ్ఞానం దయచేయి, ఎలా పరిపాలించాలో అని ప్రార్థిస్తుంటే ఆయన లేచి చూచి ముద్దు పెట్టుకున్నాడు, ఇంత మంచి భార్య ఉంది, నాకు ఇంకా చాలు, వేరే కోరిక లేదు అని. అలా వాళ్ళకి మరి ముగ్గురు సంతానం కూడా అండి దేవుడు ఇస్తారనమాట, మంచి పిల్లల్ని ఇస్తారు. ఆయన యుద్ధానికి వెళ్తుంటే గుర్రం మీద ఈమె కూడా కూర్చుని గుర్రం మీద ఆయన వెనకాల అలా వెళ్తూ ఉండేదన్నమాట. అప్పుడు వద్దు అలా ఎవరు ఇలా కూర్చోరు ఎలిజబెత్, రాజులు యుద్ధానికి వెళ్తుంటే గుర్రం మీద అందరి ముందు అలా కూర్చోరు, అంటే మిమ్మల్ని విడిచి నేను ఉండలేనండి అని. ఊరి బయట పోయిన తర్వాత దిగి వస్తుంటే ఇంట్లో పని వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళంట, ఎంత ప్రేమిస్తే మాత్రం ఇలా భర్త యుద్ధానికి వెళ్తుంటే వెనకాల గుర్రం మీద కూర్చున్న వాళ్ళని ఇప్పటి వరకు మేము చూడలేదు. అప్పుడు ఎలిజబెత్ అంటుంది, నేను నా భర్తని ఇంత ప్రేమిస్తున్నా అంటే ఆ భర్తనిచ్చిన యేసు ప్రభుని ప్రేమిస్తున్నాను అని తెలుసుకోండి. నా భర్తలో ఉన్న యేసు ప్రభుని నేను ప్రేమిస్తున్నాను నా భర్తను ప్రేమించడం ద్వారా. ఎంతోమంది దంపతులు నేర్చుకోవాలండి వీళ్ళని చూసి అన్నమాట. ఇంకా ఎంత ఇష్టం ఈ అమ్మాయికి పేదవాళ్ళంటే, ఆ టేబుల్ మీద ఎన్ని రొట్టెలు పండ్లు ఉంటాయో తీసుకెళ్ళి పేదవాళ్ళకి ఇస్తానమాట. ఇంక అట్లానే ఒకరోజు అత్తమ్మ లేస్తే తిడుతుందేమో అని ఇంకా లేవకముందే గబా గబా తను లేచి రొట్టెలన్నీ ఒళ్ళో పెట్టుకొని కొంచెం ప్యాలెస్ ఇట్లా పైకి ఉంటుంది, కిందికి దిగుతూ ఉంటుంది. లూయి ఎందుకో లేచేసరికి మంచం మీద ఎలిజబెత్ ఉండదు. ఏమైంది ప్రొద్దున్నే మొదలుపెట్టిందా ఇంకా పంచడం అని డైనింగ్ టేబుల్ మీద చూస్తాడు. ఆమె పంచితే ఇంకా టేబుల్ ఖాళీ అయిపోతుంది అనమాట. అన్నీ ఎన్ని రొట్టెలు తీసుకుందో అన్నీ అట్లానే ఉంటాయి, అంటే అంత అద్భుతం చేస్తారని. అయ్యో అయినా కూడా ఆయనకు అనుమానం. ప్యాలెస్ బయటని బయటకు వచ్చి చూస్తే గబా గబా దిగుతూ ఉంది మెట్లు అనమాట. ఆ దిగుతుంటే ప్రక్కనంత గార్డెన్, గులాబీ తోట, మంచు పడుతూ ఉంది ప్రొద్దున. ఏంటి ఎలిజబెత్ మంచు పడుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే భయం వేసి గులాబీలు కోస్తున్నానండి ఇక్కడ. అది గులాబీల సీజన్ కాదు, అవి రొట్టెల్లాగా లో కనబడతాయి అన్నమాట.
నీకు ఇది గులాబీ సీజనా, నేను చూస్తూ ఉండు అని ఇలా అని ఒడి ఇలా విప్పగానే ఆ రొట్టెలన్నీ గులాబీలుగా మారుతాయండి. అప్పుడు ఎలిజబెత్ నీ కొరకు ప్రభు ఇంత అద్భుతం చేశారు, ఏంటమ్మా నీ బాధ ఏంటి అంటే, ఏమండి మన తురింజా పట్టణంలో ఎవ్వరు ఆకలితో ఉండకూడదండి, అందుకే అందరికీ ఇలా రొట్టెలు పంచాలన్న కోరిక. అంటే నీ కోరిక ఏంటో చెప్పు అంటే, పెద్ద అనాథ శరణాలయం కట్టించండి. కట్టిస్తాడండి. అప్పుడు ప్రతిరోజు తొమ్మిది వందల మందికి అన్నం పెట్టేదంట తను. పనివాళ్ళు ఉండేవాళ్ళు కానీ తాను స్వయంగా తను కూడా వాళ్ళతో కలిసి వడ్డించేదంట. అంత ఇష్టం అన్నమాట. అమ్మా అమ్మా ఎలిజబెత్ అమ్మ పునీతురాలా అని పిలిచేవాళ్ళంట అప్పుడే ఆమెని. ఇంకా తర్వాత ఒకసారి ఒక కుష్ఠరోగి గంట కొట్టుకుంటూ నడుస్తున్నాడంట ఆ రోడ్ మీద, ప్యాలెస్కి ముందనమాట. వాళ్ళు ఏంటంటే కుష్ఠరోగులు నడుస్తుంటే గంట కొట్టాలన్నమాట, అప్పుడు వేరే వాళ్ళు రాకుండా ఉంటారు. ఈమెకు అది వినబడుతుంది. గబా గబా పాపం ఎవరు అని బయటకు వచ్చి చూస్తే అలా రక్తం కారుతూ ఉందంట. అయ్యో అని ఎంత ఏం ఆలోచించకుండా లోపలికి ప్యాలెస్లోకి పిలిచి మంచం మీద పడుకోబెట్టి ఆయన కట్లు కడుతుంటే అప్పుడే భర్త యుద్ధం నుంచి వస్తాడంట. ఇంకా అత్త అరుస్తుందంట, నేనైనా ఉండాలి కోడలైనా ఉండాలి, ఏంటి ఇదంతా ప్యాలెస్ని ఇట్లా కుష్ఠాసుపత్రి చేస్తుంది రా నీ భార్య అని. ఎక్కడమ్మా అంటే ఆ గదిలో చూడంటే టకా టకా వస్తున్నాడంట, బూట్ల చప్పుడు వినబడుతుంది. ఈ అమ్మాయికి భయం వేసి దుప్పటి కప్పేస్తుందంట కుష్ఠరోగి మీద. ప్రభా నన్ను కాపాడని కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే భర్త వచ్చి ఇట్లా దుప్పటి తీస్తాడంట ఆయన మీద, కుష్ఠరోగి మీద దుప్పటి తీయగానే ఆ మంచం మీద యేసు ప్రభు అంటండి. సిలువలో గాయాలతో యేసు ప్రభు ఈ అమ్మాయి కట్లు కట్టింది యేసు ప్రభుకి అని ఆయన కూడా ఆశ్చర్యం అన్నమాట, ఆమె కూడా ఆశ్చర్యం. మళ్ళీ ఏడుస్తుందంట భర్తను పట్టుకొని. అప్పుడు కుష్ఠాసుపత్రి కట్టించండి అంటే కట్టిస్తాడంటండి. అలా తన ఇంటి ముందు ఎవరైనా నాకు సాయం కావాలమ్మా అంటే వట్టి చేతులతో పంపించేది కాదంట. ఇదండి నేను నేర్చుకున్నాను. మన ఇంటికి ఎవరన్నా వస్తే వట్టి చేతులతో పంపించొద్దు. మనం ఎక్కడికైనా వెళ్తే ఏదైనా తీసుకొని వెళ్ళాలి. ఆహారమే కాదండి, బైబిల్ గ్రంథం కూడా, ఏ బైబిల్ గ్రంథం ఇవ్వడము, లేకపోతే నేను రాసిన పుస్తకాలు అన్నమాట. ఇందులో ఈ అమ్మాయి గురించి రాశాను. ఇందులో కూడా మరి పునీత మోనికా తల్లి, పునీతులు వీళ్ళు నా జీవితాన్ని మార్చారండి. అందుకే చెప్తున్నాను, ఇలాంటి పుస్తకాలు నేను రాసినవి ఇవ్వడం అలా నాకు కూడా అలవాటు. ఈ అమ్మాయిని చూసి నేను నేర్చుకున్నాను. అయితే ఇంకా ఒకసారి కరువు వస్తుందంటండి. అప్పుడు భర్త వేరే చోటుకి వెళ్తాడంట ఆయన.
అప్పుడు ఏం చేస్తుందంట, ధనాగారం తెరిచి డబ్బంతా ఇచ్చి బేకరీ వాళ్ళకి చెప్తుందంట, ఇరవై నాలుగు గంటలు పనిచేయండి, పనిచేసి రొట్టె తయారు చేసి అందరికి ఇవ్వండి, గోడౌన్స్ తెరవండి అని. ఇంకా సిస్టర్స్ ఫాదర్స్కి చెప్తుందంట, దయచేసి మీరు సహాయం చేయండి, చర్చెస్ తెరిచిపెట్టి ఇల్లు వాకిలు లేని వాళ్ళకి చర్చిలో ఆశ్రయం ఇవ్వండి అని. అందరూ కోఆపరేట్ చేస్తారంటండి. ఇంకా డబ్బంతా అయిపోతే అప్పుడు తన నగలన్నీ తీసిస్తుందంట. చివరికి తనకి ఇష్టమైంది వాళ్ళ నాన్న వెండి ఉయ్యాలిస్తాడు కదా అప్పుడు అత్తగారింటి, అది కూడా అమ్మేసే అనమాట. అట్లా ఎంత తెలివిగా అంటే అంత కరుణ అనమాట. అసలు ఇంత కరుణ ఇంకా లోకంలో ఉంటుందా అని. అయితే ఇంకా ఒకసారి ఏమవుతుందంటే, భర్త పాలస్తీనా విజిట్ చేస్తాను, ఇజ్రాయెల్ దేశం, యేసు ప్రభు పుట్టిన చోట, అవన్నీ చూసొస్తాను అంటే సరే అని చెప్తుందంట. అప్పుడు కూడా గుర్రం మీద కూర్చుంటుందంట కొంత దూరం. తర్వాత ఇంకా దిగు అంటే దిగుతుందంట. ఆయనకి ఇలా టాటా చెప్తుంటే ఎందుకో ఇదే చివరిసారి అని అనిపిస్తుందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు అనారోగ్యం వస్తుంది. ఇక్కడ ఈ అమ్మాయి నాలుగోసారి గర్భం ధరిస్తుందన్నమాట. అక్కడి నుంచి వార్త వస్తుంది, లూయి రాజుకి బాగాలేదు అని, చనిపోయాడు అని. ఇంకా అప్పటికి తనకి ఇంకా నాలుగో అమ్మాయి పుడుతుందన్నమాట. వాళ్ళ అమ్మ పేరే పెట్టుకుంటుంది, జత్రుత అని అమ్మ పేరు పెట్టుకుంటుంది. ఇంకా ఆయన మృతదేహాన్ని తీసుకొని వస్తే ఆయన మృతదేహాన్ని చూసి, ప్రభువా ఎందుకు ఇట్లా చేసావు అని అనలేదంట అండి. ఇంత కష్టాన్ని నేను భరించే శక్తి నాకు ఇవ్వండి అయ్యా. నా భర్త ఒకవైపు ఇప్పుడే పుట్టిన పసిబిడ్డ నా భర్తకు చూపించాలని ఎదురు చూస్తున్నా. అప్పటికి ఆ అమ్మాయి వయసు ఎంత అండి, ఇరవై సంవత్సరాలు అనమాట. పెళ్ళి కాగానే పిల్లలు పుడతారు నలుగురు, ఇప్పుడు నాలుగో అమ్మాయి అనమాట. ఇంకా నాలుగో సంతానం అండి. ముందు బాబే పుడతాడు. అప్పుడు ఏడుస్తుంది అనమాట, దేవుణ్ణి అడుగుతుంది. ఇంకా తర్వాత తన పిల్లలందరూ చిన్న పిల్లలు కాబట్టి కొడుకు, పెద్ద కొడుకు అనమాట, పెద్ద బాబు హర్మన్. ఆ బాబు చిన్నవాడు, మరి తండ్రి తర్వాత రాజయ్యే వయసు రాలేదని తన మర్ది హెన్రీ రాస్పే ఫోర్ అనమాట, ఆయనని రాజుగా చేస్తారు, డ్యూక్గా. చేసిన తర్వాత అప్పుడు ఇంకా అత్త ఆడపడుచులు అందరూ కలిసి ఈ అమ్మాయిని రాత్రిలో అర్ధరాత్రిలో లేపి నీ పిల్లలతో సహా వెళ్ళిపో ప్యాలెస్లోంచి అంటారనమాట. అప్పుడు ఎక్కడికి పోవాలో తెలియదు, పసిబిడ్డలు. ఇంకా ప్యాలెస్ వెనకాల దొడ్లో దాక్కొని తర్వాత తెల్లవారే లోపల ఎవరు చూడకుండా ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి ఆశ్రమానికి వెళ్తుందంట. అక్కడ బ్రదర్స్ ఏడుస్తారంట, ఏం తల్లి ఇలా జరిగింది అని.
అలా అనొద్దు, నాకు చాలా సంతోషంగా ఉంది, ప్యాలెస్లో లేని దేవుని సన్నిధి ఇక్కడ నేను అనుభవిస్తున్నాను. అప్పుడు తన భర్తతో పాటు వెళ్ళిన వాళ్ళు పాలస్తీనాకి, హోలీ ల్యాండ్కి తిరిగి వస్తారు సైనికులు. తిరిగి వచ్చి ఎక్కడ మహారాణి, ఎక్కడ ఎలిజబెత్ అమ్మ రాణి ఎక్కడ అంటే వాళ్ళకి ఇంకా తెలుస్తుందన్నమాట, ఇట్లా చేశారు అత్తగారు మర్ది అందరూ కలిసి. అప్పుడు ఆ మర్దిని వాళ్ళు బంధించి జైల్లో పెట్టి ఆమెను తీసుకొని వచ్చి బాబుని మేము సింహాసనం మీద కూర్చోబెడతాం, చిన్నవాడైనా పర్వాలేదని ఆ బాబుని సింహాసనం మీద కూర్చోబెడతారనమాట. ఇంకా అప్పుడు అమ్మ మీరు ఇక్కడే ఉండాలని చెప్తే అప్పుడు వాళ్ళందరికీ చెప్తుంది, అత్తకి మర్దులకి, నేను ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతాను, ఇదిగో వీళ్ళు మీ పిల్లలు అత్తయ్య అని వాళ్ళకి అప్పచెప్పి, మర్దికి కూడా నీ పిల్లలు అని అప్పచెప్పి తను ఇంకా ఆశ్రమానికి వెళ్ళిపోతుందండి. అప్పటికి తనకి ఇరవై ఒక్క సంవత్సరం అన్నమాట. అక్కడ నూలు అడుగుతూ రోగులకి సేవ చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుంది. ప్రార్థన చేసినప్పుడు రోగులకి స్వస్థత అయ్యేది. దర్శనంలో మరియ తల్లి తనకు చెప్పేవాళ్ళు అనమాట, నేను ఊరికే దేవుని తల్లి కాలేదమ్మా, చిన్నప్పుడు నన్ను మూడు సంవత్సరాలకి దేవాలయంలో ఇస్తే చిన్న విషయంలో కూడా దేవాలయం తుడుస్తూ కానీ ఏ పని చేసినా దేవుణ్ణి సంతోషపరచాలని అలా అన్ని విషయాలు చెప్పేవాళ్ళంటండి. ఆ తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో అన్నమాట ఇంకా తను మరి పరలోకానికి వెళ్ళిపోతుందండి. అప్పుడు అంతకుముందు తను మరి ఆశ్రమానికి వచ్చినప్పుడు తన సెక్రటరీ అడుగుతారంట, అమ్మ మరి మీ పేరిట కూడా ధనం ఉంది, ఏం చేయాలంటే అదంతా నాకు చెందిందంతా పేదలకి చెందుతుంది, కనుక పేద క్లారమ్మలకి అది ఇచ్చేసేయండి, నా కోసం ఒకటే ఒకటి ఉంచండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి సభ నుంచి తనకు ఒక నార చీర పంపిస్తారంటండి. సో అదొక్కటి నేను చనిపోయినప్పుడు నా భూస్థాపనానికి ఉంచండి అని. మరి ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు బ్రదర్స్కి మొదటి సభ అండి, ఫ్రాన్సిస్కన్ బ్రదర్స్కి. క్లారమ్మ వాళ్ళకి పోర్ క్లేర్స్ అని సిస్టర్స్ అనమాట రెండో సభ. మరి మ్యారీడ్ పీపుల్కి మూడో సభ అనమాట, మనలాంటి వాళ్ళు చేరాలంటే. సో జర్మనీలో మరి మూడవ ఆర్డర్ గృహస్థుల కొరకు తెరిచిన ఆ ఆర్డర్లో ముందుగా చేరింది ఈ హంగేరి ఎలిజబెత్ అమ్మ అనమాట. ఒక మహారాణి, కానీ అన్నిటినీ విడిచిపెట్టి ఒక పేద మరి యేసుప్రభు కొరకు పేద క్లారమ్మలాగా యేసుప్రభుని ప్రేమించి ఆయన కొరకు జీవిస్తుందండి. ఆ చిన్న వయసులోనే ప్రపంచాన్ని ఆమె కదిలిస్తుందన్నమాట. ఒక మహారాణి అన్నిటినీ విడిచిపెట్టి ప్రతిరోజు పేదవాళ్ళకి తొమ్మిది వందల మందికి అన్నం పెట్టేదన్నమాట.
ఈ అమ్మాయి జీవితం అండి నన్ను మార్చింది. రోజు ఒక్కరికైనా అన్నం పెట్టాలి. మనకి బైబిల్ ఎందుకు ఇవ్వబడిందంటే యేసు ప్రభుని గురించి చదివితే యేసు ప్రభులాగా జీవించాలి. ప్రతిరోజు మనం కొద్ది కొద్దిగా యేసు ప్రభులాగా మారాలి. ఈ లోకాన్ని కొద్ది కొద్దిగా విడిచిపెట్టాలి. వీళ్ళు పునీతులు నడిచిన బాటలో మనం నడవాలన్నమాట. అది అని పిల్లలు కూడా చెప్పొచ్చారు. ఎందుకంటే తుది తీర్పులో వీళ్ళ అత్తమ్మ కూడా ఈ అమ్మాయిని బాధ పెడుతుంటే, ఏంటి ఈ దాన ధర్మాలు, ఈ భిక్షగాళ్లతో ఏంటి నీ మాటలు, వాళ్ళకి సేవ చేయడం ఏంటి అంటే, అత్తమ్మ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు అత్తమ్మ, యేసు ప్రభు తుది తీర్పున వస్తారు కదా తీర్పు దినాన, ఆకలేని వాళ్ళకి అన్నం పెట్టావా, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చావా, రోగులకి సేవ చేసావా అని అడిగితే అవును అవును అని చెప్తే పరలోకానికి తీసుకెళ్తారు, అందుకొరకే కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు అని మత్తయి ఇరవై ఐదులో మాట చెప్తుందన్నమాట, నలభై వచనం. సో మనం కూడా ప్రతిరోజు పరలోకానికి మనం సిద్ధం చేసుకోవాలి అంటే మనం కూడా యేసు ప్రభు చెప్పినట్లుగా యేసు ప్రభులాగా జీవించాలండి. కరుణ కలిగి ఇతరులకి మేలు చేసే వ్యక్తులుగా, చేత్తోనే కాదు నాలుకతో కానీ మన జీవితము యేసు ప్రభుని లోకానికి చూపించేదిగా ఉండాలన్నమాట. మనమే మన జీవితమే ఒక సువార్తలాగా ఉండాలి. యేసు ప్రభు ఏది బోధించాడో అది చేశాడు. మనం కూడా రోజు రోజుకి యేసు ప్రభులాగా మారాలి. అందుకే ఈ దివ్యవాణి కానీ ఈ బైబిల్ గ్రంథము ఊరికే చదవడానికి కాదు, ప్రార్థన చేసి పాటలు పాడడానికి కాదు, యేసు ప్రభులాగా మారడానికి పరిశుద్ధంగా మీ తండ్రి వల్లే మీరు పరిపూర్ణులై ఉండండి. మత్తయి ఐదు నలభై ఎనిమిది. అంటే పరిపూర్ణత అంటే యేసులాగా జీవించడం, యేసులాగా క్షమించడం, యేసులాగా ప్రేమించడం అన్నమాట, యేసులాగా దేవుని చిత్తం చేయడం. దాన్ని పర్ఫెక్షన్, పరిపూర్ణమైన జీవితం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. మీ తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి అని చెప్పారు కదా యేసయ్య లూకా ఆరు ముప్పై ఆరులో. ఈ పసిపిల్ల చిన్న అమ్మాయి ఎలిజబెతమ్మలో ఎంత కరుణ పెట్టారు ప్రభా. అంతఃపురంలో పుట్టింది ఒక రా కుమార్తెలాగా, ఇంకొక అంతఃపురంలో మెట్టింది ప్రభా ఒక రాజు భార్యగా. కానీ తన హృదయంలో నుంచి కరుణానది ప్రవహించింది. నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయని ఆ చిన్న జీవితంతో ప్రపంచాన్ని మార్చిందయ్యా. ఒక కరుణామయి ఏంజిల్ ఆఫ్ మర్సీ, మమ్మల్ని కూడా కరుణతో నింపండి అయ్యా. పెదవులతో ప్రార్థన చేయడం కాదు కానీ మా హృదయాల్ని కరుణతో నింపి ఇతరులకు ఆశీర్వాదకరంగా సహాయం చేసే చేతులుగా, ఆశీర్వదించే నాలుకగా మమ్మల్ని దీవించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆ అమ్మాయిలాగా కరుణ కలిగి జీవించే కృప దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.